జై శ్రీరామ్. శ్రీరామ కథ డెబ్బై తొమ్మిదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. ఆ సమయంలో హనుమంతుడు అక్కడ ఉన్న తోరణం మీద కూర్చుని ఈ జయమంత్ర శ్లోకాలని చెప్పాడు. రాముడు లక్ష్మణుడు విశేషమైన బలంతో వర్ధిల్లుతున్నారు. ఆ రాముడి చేత రక్షింపబడిన వానర రాజైన సుగ్రీవుడు జయము చేత శోభిల్లుతున్నాడు. అటువంటి రాముడికి దాసానుదాసుడిని నేను. నా పేరు హనుమ. నేను యుద్ధంలో వేరుగా ఆయుధములు వాడను. ఈ రావణాసురుణ్ణి సైన్యాన్ని నా అరికాళ్ళ కింద పెట్టి తొక్కేస్తాను. నా పిడిగుద్దులతో చంపేస్తాను. పెద్ద పెద్ద చెట్లతో రాళ్లతో కొడతాను. వెయ్యి మంది రావణాసురులు నా భుజాల కింద ఒక కీటకంతో సమానం. నన్ను ఆపగలిగేవాడు ఈ లంకాపట్టణంలో లేడు. సీతమ్మకు నమస్కరించి ఎలా వచ్చానో అలా ఈ సముద్రాన్ని దాటి వెళ్ళిపోతాను. నన్ను పట్టగలిగే మొగాడు ఈ లంకాపట్టణంలో లేడు అని జయమంత్రాన్ని చెప్పాడు. అప్పుడు ఆ ఎనభై వేల మంది కింకర్లు మూక కింకర్ల మూక హనుమంతుడి మీద మీదకి రకరకమైన ఆయుధాలను వేశారన్నమాట. చండ ప్రచండమైన హనుమంతుడు ఆ తోరణానికి ఉన్న ఇనుప పరిగని ఒక దాన్ని పీకి వాళ్ళందరినీ దాంతో కొట్టేశాడు. కళ్ళు మూసి తెరిచేలోగా అక్కడ ఉన్న రాక్షసులు మాంసం ముద్దలు రక్తపు మడకల్లో ఆ ప్రాంతం అంతా నిండిపోయింది. మళ్ళా ఆయన తోరణం ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు ఆయనకి దూరంగా వెయ్యి స్తంభాలతోటి ఒక ప్రాసాదం కనపడింది. అప్పుడు ఆయన ఆ ప్రాసాదం మీదకి ఎక్కి నిలబడి ఒక పెద్ద నాదం చేశాడు. ఆ నాదం వినేసరికి లంకాపట్టణంలో కొన్ని వేల మంది గుండెలు బద్దలై చెవుల వెంట ముక్కుల మీద వెంట నెత్తురు కారి చనిపోయారు. అప్పుడు ఆయన తొడలు కొట్టాడు. ఆ శబ్దానికి కొంతమంది రాక్షసులు చనిపోయారు. తర్వాత ఆ ప్రాసాదానికి మధ్యలో ఉన్న బంగారు స్తంభాన్ని పీకి గాలిలో గిరిగిరా తిప్పి ఆ వేగానికి అందులో నుంచి అగ్ని పుట్టి ఆ ప్రాసాదం అంతా కాలిపోయింది. ఆ ప్రాసాదానికి కాపలా ఉన్న వంద మంది రాక్షసుల్ని కూడా కొట్టి చంపేశాడు. అప్పుడు ఆయన మా వానరంలో వానరాల్లో ఏమనుకుంటున్నారో ఏమో, పది ఏనుగుల బలం కలిగిన వాళ్ళు ఉన్నారు, వంద ఏనుగుల బలం, వెయ్యి ఏనుగుల బలం, పదివేల ఏనుగుల బలం, అంతకన్నా ఎక్కువ బలం కలిగిన వారు ఉన్నారు. భూమికి అడ్డంగా ఎగిరేవాళ్ళు, నిలువుగా ఎగిరేవాళ్ళు ఈ భూమండలాన్ని అంతటా సీతమ్మ కోసం అన్వేషిస్తున్నారు. వాళ్ళెవ్వరూ మిమ్మల్ని విడిచిపెట్టరు. సుగ్రీవుడే బయలుదేరి లంకలో అడుగు పెట్టిన నాడు ఈ లంక లేదు, మీరు లేరు, ఆ రావణ రావణుడు లేడు. ధర్మాత్ముడైన రాముడితో వైరం పెట్టుకున్న కారణం చేత మీరందరూ మడిసిపోతారు అని చెప్పి మళ్ళీ తోరణం మీదకి వచ్చి జయమంత్రం చెప్పాడు. ఎనభై వేల మంది చనిపోయారన్న విషయం తెలుసుకున్న రావణాసురుడు ప్రహస్తుడి కుమారుడైన జంబుమాలిని పంపాడు. గాడిదలు పుంచిన రథం ఎక్కి జంబుమాలిని యుద్ధానికి వచ్చాడు. అప్పుడు హనుమంతుడు ఆ జంబుమాలి మీదకి ఒక పెద్ద రాయిని విసిరేశాడు. ఆ బాణాలతో జంబుమాలి ఆ రాయిని కొట్టి ముక్కలు చేశాడు. తర్వాత హనుమంతుడు ఒకసారి వృక్షాన్ని పీకి విసిరాడు. కానీ ఆ చెట్టు కింద పడకముందే దానిని జంబుమాలి కండకండములుగా కొట్టాడు. తర్వాత ఆ జంబుమాలి హనుమంతుడి నుదుటి మీద, వక్షస్థలం మీద బాణాలతో కొట్టాడు. ఆ దెబ్బలకి ఆయన శరీరం నుండి రక్తం కారింది. హనుమంతుడు మళ్ళా ఒక పరిగెని పీకి గిరగిరా తిప్పుతూ పిడుగు వచ్చి పడినట్టు ఆకాశంలోకి ఎగిరి వాడి మీద పడి ఆ పరిగెతో కొట్టాడు. ఆ దెబ్బకి జంబుమాలి రథం, సిరి శిరస్సు, చేతులు, గాడిదలు మొదలైనవి ఏవీ కనపడలేదు. మళ్ళీ ఆయన తోరణం ఎక్కి జయమంత్రం చెప్పడం ప్రారంభించాడు. అక్కడున్న రాక్షసులందరూ కాళ్ళ కింద పెట్టి తొక్కేశాడు, మోకాళ్ళతో కుమ్మేశాడు, చేతులతో గుద్దేసి అక్కడున్న రాక్షసులందరినీ సంహరించాడు. జంబుమాలి జంబుమాలి వెనక వెళ్ళిన సైన్యం అంతా మరణించారు అని రావణుడికి కబురు వెళ్ళింది. అప్పుడు రావణాసురుడు తన ఏడుగురు మంత్రుల కొడుకులని హనుమపైకి యుద్ధానికి పంపాడు. వాళ్ళు అన్ని వైపుల నుండి హనుమ మీదకి బాణప్రయోగం చేశారు. అప్పుడు హనుమంతుడు తన శరీరాన్ని పెద్దగా పెంచేసి ఆకాశంలోకి ఎగిరి ఒక్కసారి కింద పడిపోయాడు. ఆయన కింద పడిపోయి చాలామంది చనిపోయారు. మిగిలిన వారి గుండెల్ని తన గోళ్లతో గిల్లేసి చంపేశాడు. కొంతమందిని పళ్లతో కొరికి చంపేశాడు. అప్పుడు ఆ ప్రాంతమంతా తెగిపోయిన తలలతో, చచ్చిపోయిన ఏనుగులతో, పచ్చడైపోయిన శరీరాలతో, విరిగిపోయిన రథాలతో ఉంది. వెళ్ళిన మన మంత్రుల సుతులు చనిపోయారన్న వార్త రావణుడికి చేరింది. అప్పుడు ఆయన ఐదుగురు సేనాగ్ర నాయకుల్ని పిలిచి, మీరు ఆ వానరాన్ని జాగ్రత్తగా పట్టండి. ఇది సామాన్యమైన వానరం కాదు. నేను ఎందరో మహర్షులు బాధ పెట్టాను. వాళ్ళందరూ తమ తపోశక్తితో దారపోసి సృష్టించిన మహాభూతమై ఉంటుంది అన్నారు. విరూపాక్ష, యూపాక్ష, దుర్జర, ప్రమస, భాసకర్ణ అన్న ఐదుగురు సేనానాయకులు వెళ్ళి హనుమంతుడితో యుద్ధం మొదలుపెట్టారు. వాళ్ళల్లో దుర్జరుడు వేసిన మూడు ఇనుప బాణాలకి హనుమంతుడు తలలోకి తగిలాయి. ఆగ్రహించిన హనుమంతుడు ఆకాశ ఆకాశంలోకి ఎగిరి తన శరీరాన్ని పెంచాడు. ఆకాశంలోకి హనుమంతుడు ఎగిరాడన్న ఆ సేనానాయకులు అలా చూశారు. అంతే, ఆయన గబుక్కున ఆ దుర్జరుడి రథం మీద పడిపోయాడు. హనుమ హనుమంతుడి శరీరం కింద దుర్జరుడు, ఆయన రథం అన్నీ పచ్చడైపోయి ఉన్నాయి. మిగిలిన వారిలో ఇద్దరు ఆయన వైపు తిరి పరుగులు తీశారు. అప్పుడు హనుమంతుడు ఒక పెద్ద చెట్టుని పెకిలించి దానితో ఆ ఇద్దరిని కొట్టాడు. ఆ దెబ్బకి ఆ ఇద్దరు మరణించారు. తర్వాత మిగిలిన ఇద్దరు సంహరించాడు.
ఇద్దరిని కూడా సంహరించేశాడనమాట. ఈ వార్త విని రావణుడు సభలో అటు ఇటు తేరిపార చూసి తన చిన్న కుమారుడైన అక్షకుమారుడికి మీద ఆయన చూపులు ఆగాయి. తండ్రి తన వంక చూడగానే ఆ అక్షకుమారుడు ప్రజ్వరిల్లుతున్న అగ్నిలాగా పైకి లేచి సంతోషంగా యుద్ధానికి వెళ్ళాడు. ఆ పిల్లవాడిని చూడగానే, ఈ పిల్లవాడు ఎంత బాగున్నాడురా, చిన్నవాడే కానీ చూస్తుంటే అగ్నిహోత్రంలా ఉన్నాడు, కాసేపు వీడిని యుద్ధం చేయనిద్దాం అని హనుమంతుడు అనుకున్నాడు. అక్షకుమారుడు వెళ్ళిన చేసిన బాణ పరపర నుండి హనుమంతుడు సూక్ష్మ రూపంలో దొరకకుండా తిరుగుతున్నాడు. అక్షకుమారుడు హనుమంతుడి శరీరంలో ఖాళీ లేకుండా బాణాలతో కొట్టేశాడు. అప్పుడు హనుమంతుడు, దేవతలు కూడా వీడి యుద్ధాన్ని చూసి సంతోషిస్తారు, కానీ ఇంట్లో అగ్ని ఉందని చూస్తుంటే ఊరుకుంటే అది ముద్దొస్తుందని అది అంటుకోకుండా ఉంటుందా, ఇక వీడిని చంపాల్సిందే అనుకుని ఆకాశంలోకి ఎగిరి శరీరాన్ని పెద్ద చేసి కింద పడ్డాడు. అప్పుడు గుర్రాలు, రథం, సారథి చనిపోయారు. కానీ అక్షకుమారుడు మాత్రం గాలిలోకి ఎగిరి వెళ్ళిపోయి ఆకాశం నుంచి యుద్ధం చేశాడు. అప్పుడు హనుమంతుడు గాలిలోకి ఎగిరి ఆ అక్షకుమారుడి పాదాలను పట్టుకుని వేగంగా కిందకి లాగి నేలకేసి బాదాడు. ఆ దెబ్బకి అక్షకుమారుడి కళ్ళు పేలిపోయి గుడ్లు ఎగిరిపోయాయి. తల కాలు వెయ్యి ముక్కలైంది. కడుపు బద్దలైపోయి పేగులు బయటికి వచ్చేసాయి. తన చిన్న కుమారుడు మరణించాడన్న వార్త విని రావణుడికి జీవితంలో మొదటిసారి బాధ అంటే ఏంటో, భయం అంటే ఏంటో తెలిసొచ్చింది. అప్పుడు ఆయనకి ఎవరిని పంపాలో అర్థం కాక ఇంద్రజిత్ వైపు చూసి, నిన్ను పంపకూడదు, కానీ ఇవాళ నిన్ను పంపక తప్పడం లేదు, చాలా జాగ్రత్తగా వెళ్ళి లంకాపట్టణం భద్రత అంతా నీ చేతుల్లో ఉంది, ఓసారి అస్త్రాలన్నింటినీ మననం చేసుకుంటూ వెళ్ళు, ఎలాగైనా సరే ఆ వానర వీరుణ్ణి వేగం తగ్గించి పట్టుకో, ఆకాశ అవకాశం దొరికితే వాడిని సంహరించు అని చెప్పి పంపాడు. ఇంద్రజిత్ రావణుడికి ప్రదక్షిణ చేసి బయలుదేరాడు. ఇంద్రజిత్ హనుమంతుడిని ఒకరొకరు దొరకకుండా యుద్ధాలు చేసుకుంటున్నారు. ఈ వానరం యొక్క వేగాన్ని ముందు తగ్గించాలి అనుకుని ఇంద్రజిత్ హనుమ మీదకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ సమయంలో హనుమంతుడికి పూర్వం బ్రహ్మగారు ఇచ్చిన వరం, ఏ అస్త్రము నిన్ను ఏమీ చేయలేదు, జ్ఞాపకం వచ్చి ఇది బ్రహ్మాస్త్రం, బ్రహ్మగారి పేరు మీద ఉన్న అస్త్రం, నేను దీనిని గౌరవించాలి, నేను ఆయనని తలుచుకుని నమస్కరించగానే ఇదే నన్ను వదిలేస్తుంది, కానీ నేను దీనికి కొంచెంసేపు కట్టుబడి ఉంటాను అనుకున్నాడు. బ్రహ్మాస్త్రానికి కట్టుబడడం వలన హనుమంతుడు నేల మీద పడిపోయాడు. ఈలోగా అక్కడున్న రాక్షసులు పరిగెత్తుకుంటూ వచ్చి కనబడ్డ గుడ్డ ముక్కల్ని ముక్కలతో హనుమంతుడి కాళ్ళు చేతులు కట్టేసి కర్రలతో కొట్టారు. అప్పుడు హనుమంతుడు ఈ ఇలా ఈ రాక్షసులు ఎంతసేపు చంపుతాను, ఒకేసారి రావణాసురుణ్ణి చూస్తాను అనుకుని అలా ఉండిపోయాడు. కానీ ఇంద్రజిత్ అనుకున్నాడు, ఈ రాక్షసులు బుద్ధిహీనులు, బ్రహ్మాస్త్రంతో నేను కడితే వీళ్ళు వెళ్ళి తాడులతో కట్టారు, బ్రహ్మాస్త్రం చేత నిర్బంధించబడ్డ వ్యక్తిని వేరొక దానితో కడితే ఆ బ్రహ్మాస్త్రం వదిలేస్తుంది. ఒకసారి బ్రహ్మాస్త్రం వేయబడ్డ వ్యక్తి మీద ధనుర్వేదంలో ఉన్న ఏ అస్త్రం మళ్ళీ సూర్యోదయం అయ్యే వరకు పని చెయ్యదు. ఇప్పుడు ఈయన తలుచుకుంటే ఏమన్నా చేయగలడు. కానీ ఆ వానరానికి అస్త్రం వదిలేసిందన్న విషయం తెలియలేదు. వీళ్ళు కట్టేయడం వలన ఇంకా బ్రహ్మాస్త్రం కట్టుకుని ఉందనుకుంటున్నాడు అని అనుకుని సంతోషపడ్డాడు. వాళ్ళు హనుమంతుణ్ణి ఈడ్చుకుంటూ తీసుకెళ్లి రావణుడి దగ్గర నిలబెట్టారు. ఒక నల్లని మబ్బుని కానీ ఒక కాటుక కొండని కానీ తీసుకొచ్చి సింహాసనం మీద పెడితే ఎలా ఉంటుందో అలా రావణాసురుడు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. రత్నములు, వజ్రములు, స్ఫటికములు తాపడం చేయబడ్డ ఒక పెద్ద ఉత్తమమైన వేదిక మీద కూర్చుని ఉన్నాడు. రావణాసురుడికి వానరమైన హనుమంతుడితో మాట్లాడటం సిగ్గుగా అనిపించి తన మంత్రి అయిన ప్రహస్తుడి వంక చూసి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఎవరివాడు, నాకు ఇష్టమైన అశోకవనాన్ని ఎందుకు నాశనం చేశాడు, సీతతో ఎందుకు మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, ఈ విషయాలు మీరు ఆ వానరాన్ని అడిగి కనుక్కోండి. నిజం చెప్తే వాడి ప్రాణాలు ఉంటాయి, అబద్ధం చెప్తే ప్రాణాలు పోతాయి అన్నాడు. అప్పుడు ప్రహస్తుడు లేచి, నువ్వెందుకు భయపడతావు, మా ప్రభు ధర్మాత్ముడు. ఎవరైనా వాళ్ళ ప్రభువు గురించి ఇలాగే చెప్పాలండి. నిజం చెప్పు, నిన్ను పంపించేస్తాము. నిన్ను అగ్ని పంపించాడా, యముడు పంపించాడా, కుబేరుడు పంపించాడా, విష్ణువు పంపించాడా? ఎవరి ప్రమేయం వల్ల నువ్వు ఈ లంకా పట్టణానికి వచ్చావు, ఎందుకు అశోకవనాన్ని నాశనం చేశావు అని ప్రశ్నించాడు. అప్పుడు హనుమ రావణుడి వంక చూసి, ఏమి కాంతి, ఏమి ద్యుతి, ఏమి పరాక్రమం, నిజంగా వీడి దగ్గర కానీ మహాపతివ్రత అయిన స్త్రీని అపహరించి తెచ్చిన పాతకం లేకపోతే వీడు మూడు లోకములు శాసించగలిగిన వాడు కదా అనుకున్నాడు రావణాసురుణ్ణి చూసి. హనుమని చూసిన రావణాసురుడు భయపడి, ఇది ఒక వానరుడికి ఉండవలసిన తేజస్సు కాదు. ఇంతకుముందు నేను జాంబవంతుణ్ణి, వాలిని, సుగ్రీవుణ్ణి, సుషేణుణ్ణి, నీలుణ్ణి చూశాను. కానీ వాళ్ళెవ్వరికీ ఇంత పరాక్రమ సామర్థ్యాలు లేవు. బహుశా ఆనాడు నేను కైలాస పర్వతాల్ని కదిలిస్తున్నప్పుడు నందీశ్వరుడు నన్ను శపించాడు, వానరులు నా కొంప ముంచుతారని. బహుశా నందీశ్వరుడు వచ్చాడేమో అనుకున్నాడు. అప్పుడు హనుమంతుడు అన్నాడు, నేను రామదూతగా ఇక్కడికి వచ్చాను. నా యథార్థ స్వరూపం వానర స్వరూపమే. నన్ను హనుమ అంటారు. సుగ్రీవుడికి సచివుణ్ణి. కిష్కింధ రాజ్యాన్ని పరిపాలించే వాలి నీకు తెలుసు కదా. ఆ వాలిని ఒక బాణంతో రాముడు చంపి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు. నీకు వాలికి ఉన్న స్నేహం బంధం వల్ల సుగ్రీవుడు నీకు సోదరుడు వరస అవుతాడు. ఆ సుగ్రీవుడు నేను కుశలం అడిగానని చెప్పమన్నాడు. నేను రాక్షసుణ్ణి కాదు, రాముడిలా నరుణ్ణి కాదు. నేను తటస్థమైన వాడిని, వానరుడిని.
అందుకని నీ మంచి కోరి నాలుగు మంచి మాటలు చెప్తాను, విన్నావా బాగుపడతావు, లేకపోతే నాశనమైపోతావు. నిన్ను చూడటానికి వేరొక ఉపాయం లేదు. అందుకని దండోపాయంతో అశోకవనాన్ని నాశనం చేశాను. అప్పుడు నీ వాళ్ళు నా మీదకి దానికి వచ్చారు. దేహాన్ని రక్షించుకోవాలి కాబట్టి ఏదో నాలుగు గుద్దులు గుద్దాను, వాళ్ళు చనిపోయారు. పూర్వకాలంలో కోసల రాజ్యాన్ని దశరథ మహారాజు పరిపాలించేవాడు. ఆయన నలుగురు కుమారులలో పెద్దవాడైన రాముడు తండ్రి మాట నిలబెట్టడం కోసం పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయడం కోసం లక్ష్మణుడు సీతమ్మతో కలిసి దండకారణ్యానికి వచ్చాడు. రాముడి భార్య అయిన సీతమ్మని నువ్వు అపహరించి తీసుకొచ్చి లంకలో పెట్టావు. సీతమ్మ ఎవరో నాకు తెలియదు, నేను చూడలేదు అని అబద్ధాలు చెప్పమాక. నేను సీతమ్మని అశోకవనంలో చూశాను. నువ్వే సీతమ్మని అపహరించి తెచ్చావు. సీతమ్మ ఐదు తలల పాము, నీ మృత్యువుని నువ్వు తెచ్చుకున్నావు. రాముడి తేజస్సు ముందు నువ్వు నిలబడలేవు. నిన్ను చంపడానికి రాముడి దాకా ఎందుకు? సుగ్రీవుడు ఒక్కడే నిన్ను చంపేస్తాడు. రాముడికి సుగ్రీవుడికి అగ్నిసాక్షిగా స్నేహం ఉంది కనుక రాముడి శత్రువు సుగ్రీవుడికి శత్రువే. నువ్వు ఆనాడు నరవానరములతో తప్ప అని బ్రహ్మగారిని వరం అడిగావు కదా. సుగ్రీవుడు గంధర్వుడు కాదు, కిన్నెరుడు కాదు, యక్షుడు కాదు, దేవత కాదు, రాక్షసుడు కాదు. ఆయన కేవలం వానరుడు. మనం చేసిన పుణ్యపాపాలకు సంబంధించిన ఫలితాలను పరమాత్మ ఏకకాలంలో ఇస్తాడు. నువ్వు చేసిన పుణ్యాలకు కాంచన లంకను పొందావు, వేల మంది కాంతలతో సుఖాలు అనుభవించావు, ఇంతమంది రాక్షసులకు ప్రభువుగా నిలబడ్డావు. కానీ నువ్వు ఇవాళ పరాయి స్త్రీని అపహరించి తీసుకొచ్చావు. ఆ పాపం వల్ల నువ్వు శరీరాన్ని వదిలిపెట్టబోతున్నావు. రాముడికి ధనుర్వేదంలో సమస్త అస్త్ర శస్త్రములు తెలుసు. ఋషుల దగ్గర శిక్షణ పొందినవాడు, మహాధర్మాత్ముడు. అటువంటి రాముడు లంకలో నిలబడి కోదండాన్ని పట్టుకుని బాణాలు విడిచిపెడితే నువ్వు నిలబడలేవు. ఆ సమయంలో నీలాంటి రావణులు లక్ష మంది వచ్చిన రాముడు ముందు నిలబడలేరు. ఒకనాడు నువ్వు కైలాస పర్వతాన్ని ఎత్తుతుంటే శివుడు తన కాలి బొటని వేలుతో ఆ పర్వతాన్ని తొక్కగా నీ ఇరవై చేతులు ఆ పర్వతం కింద ఉండిపోయాయి. అటువంటి శివుడి ధనస్సుని రాముడు హేళగా విడిచేశాడు. నిన్ను ముప్పతిప్పులు పెట్టిన వాలిని రాముడు ఒక్క బాణంతో కొట్టేశాడు. ఈ ప్రపంచంలో ఉన్న క్షత్రియులందరినీ ఓడించిన పరశురాముడికి గర్వభంగం చేశాడు. పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని జనస్థానంలో రాముడు ఒక్కడే సంహరించాడు. అటువంటి రాముడు వస్తే నువ్వు బతకగలవా? అయినా నిన్ను చంపడానికి రాముడెందుకు, నేను చాలు. మర్యాదగా సీతమ్మని రాముడికి అప్పగిస్తే బతికిపోతావు, లేదా చచ్చిపోతావు అన్నాడు. ఆ ఒక నిండు సభలో తనని హనుమంతుడు ఇంతలా ఆపేక్షించి మాట్లాడుతుంటే రావణాసురుడికి ఆగ్రహం వచ్చి ఈ వానరాన్ని చంపేయండి అన్నాడు. అప్పుడు విభీషణుడు లేచి, అన్నయ్య, నువ్వు వేదాలు చదువుకున్నావు, ధర్మాలు చదువుకున్నావు, ఇలా దూతని చంపమని నువ్వు అనడం సరికాదు. దూతకి వేయబడ్డ శిక్షలు కొన్ని ఉన్నాయి. అవి తలగొరిగించటం, అవయ అవయవాన్ని తీసేయటం, వాత పెట్టడం. అయినా ఈ వానరాన్ని చంపితే నీ బలం అవతలి వారికి ఎలా తెలుస్తుంది? అందుకని వచ్చిన దూతని చంపద్దు అన్నాడు. విభీషణుడి మాటలు విన్న రావణాసురుడు, వానరాలకి తమ తోక ఉంటే చాలా ఇష్టం, అందుకని వీడి తోకకు నిప్పు పెట్టండి, కాలిపోయిన తోకతో ఈ వానరం తనని పంపిన వారి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఈ వానరం యొక్క మిత్రులు బంధువులు చుట్టూ చేరి తోకలేని కోతి తోకలేని కోతి అని ఏడిపిస్తారు అన్నాడు. అప్పుడు వాళ్ళు పాత బట్టలు పట్టుకొచ్చి హనుమ తోకకి చుట్టి నెయ్యి పోసి మంట వెలిగించారు. హనుమంతుణ్ణి కట్టేసిన రథానికి ఎక్కించి నాలుగు కూడలి మధ్యలోకి తీసుకెళ్ళి కర్రలతో కొడుతూ గూఢచారి గూఢచారి అని ప్రకటించారు. ఆ లంకాపట్టణం మేడలు మీద మిద్దెల మీద అందరూ నిలబడి చూస్తున్నారు. అప్పుడు హనుమంతుడు, వీళ్ళు నన్ను కొడితే కొట్టారు కానీ రాత్రి వేళ చీకట్లో నాకు ఈ లంక లంకాపట్టణం అన్ని అన్వేషించాను. ఓసారి పగటిపూట కూడా ఈ రావణుడి బలం ఏంటో ఒక ఒకసారి లంక యొక్క గొప్పతనం ఏమిటో చూసి సుగ్రీవుడికి చెప్తాను అనుకున్నాడు. వాళ్ళు హనుమని లంకాపట్టణం అంతా తిప్పాక ఆయన ఒకసారి కట్లని విడిపించుకుని ఎగిరి రాజద్వారం మీదకి దూకి తన చేతితో మండుతున్న తోకని పట్టుకున్నాడు. అప్పుడు కొంతమంది రాక్షసులు పరిగెత్తుకుంటూ సీతమ్మ దగ్గరికి వచ్చి, నీతో కిచకిచలాడిన ఎర్రమూతి కోతి తోకకి రావణుడు నిప్పు పెట్టించాడు అన్నారు. సీతమ్మ వెంటనే అగ్నిదేవుడికి ప్రార్థన చేసి, నేను సర్వలోకాలముల యందు రాముడికి సేవ చేసిన దానినైతే, రాముడినే మనసులో పెట్టుకున్న దానినైతే, నాకు భాగ్య విశేషం ఇంకా మిగిలి ఉంటే, రాముడికి నా మీద ప్రేమ ఉంటే, సుగ్రీవుడు నన్ను తీసుకెళ్లి రాముడితో కలపటం యథార్థమైతే, హనుమ యొక్క తోకని నిక్షేపింపబడిన అగ్ని చల్లబడుగాక అంది. వెంటనే హనుమ తోకకి ఉన్న అగ్ని వెన్నముద్దలాగా చల్లగా అయిపోయింది. అప్పుడు ఆయన అనుకున్నాడు, అవునులే, నేను వస్తుంటే మైనాకుడు నాకు ఆతిథ్యం ఇచ్చాడు, సముద్రుడు నమస్కారం చేశాడు, రాముడు పేరు సీత పేరు చెప్తే ప్రకృతిలో ప్రకృతి ఉపకరిస్తుంది. ఏముంటుంది, నా తండ్రి వాయుదేవుడికి అగ్నిదేవుడు స్నేహితుడు, అందుకని నాకు ఇలా ఉపకారం చేస్తున్నాడు అని అనుకుని ఈ లంకా పట్టణాన్ని కాల్చి అగ్నిదేవుడికి సంతర్పణ చేసి వెళ్ళిపోతాను అనుకుని మొదట బ్రహ్మదేవుడి బ్ర బృహస్తుడి ఇంట్లో నిప్పు పెట్టాడు. అలా అన్ని ఇళ్ల మీద దూకుతూ నిప్పు పెడుతూ వెళ్ళిపోయాడు. రావణుడి ప్రవర్తన వల్ల ఇంతకాలం కడుపు మండిపోయి ఉన్న దిక్పాలకులకు అవకాశం దొరికినందుకు ఆనందపడ్డారు. హనుమ అలా నిప్పు పెట్టగానే అగ్నిదేవుడు కాల్చేసిన్నాడు. వాయుదేవుడు వేగంగా వీచి అగ్నిని పట్టుకెళ్ళి అన్ని ఇళ్ల మీదకి వేసేశాడు.
కొన్ని చోట్ల ఆకుపచ్చగా, కొన్ని చోట్ల పచ్చగా, కొన్ని చోట్ల ఎర్రగా ఆ లంకంతా కాలిపోయింది. ఆ లంకలో అందరూ హా తాత, హా పుత్ర, హా తల్లి అని అంతటా అటు అరుచుకుంటూ దిక్కులు పెట్టి పరిగెత్తున్నారు. అప్పుడు ఆ హనుమంతుడు సంతోషంగా వెళ్ళి త్రికూట చల పర్వతం మీద నిలబడి చూసేసరికి ఎదురుగా లంక లంకంతా కాలిపోతూ కనిపించింది. అప్పుడు ఆయన, అరరే ఎంత పని చేశానో, అగ్నిని తీసుకెళ్లి నీళ్ళల్లో పడేసినట్టు కోపాన్ని విడిచిపెట్టినవాడు ధన్యుడు, పాము కుబుసాన్ని విడిచిపెట్టినట్టు కోపాన్ని విడిచిపెట్టడం మానేసి లంకని కాల్చేశాను. ఈ లంకలో సీతమ్మ కూడా కాలిపోయి ఉంటుంది. ఏ సీతమ్మ తేజస్సు చేత నా తోకకి అగ్ని కాల్చలేదో అటువంటి సీతమ్మని అగ్ని కాలుస్తుందా? సీతమ్మ అగ్నికే అగ్ని, అగ్నిని అగ్ని కాలుస్తుందా అని అనుకున్నాడు. ఇంతలో అటుగా వెళ్తున్న చారణులు, వీళ్ళు భూమికి దగ్గరగా ఆకాశంలో ఎగురుతూ శుభవార్తలు చెప్పే దేవగాయకులు. ఏమి ఆశ్చర్యం, ఇవాళ ఒక వానరుడైన హనుమ వంద యోజనాలు సముద్రాన్ని దాటి లంకా పట్టణాన్ని అగ్నికి ఆహుతి చేశాడు. ఆ లంకంతా కాలిపోయింది. కానీ సింసుపా వృక్షము, ఆ వృక్షము కింద కూర్చున్న సీతమ్మకి ఎటువంటి అపకారము జరగలేదు. అలాగే విభీషణుడు ఇల్లు కూడా ఏమీ కాలేదు అన్నారు. అప్పుడు హనుమంతుడు సింసుపా వృక్షం కింద కూర్చున్న హన్ సీతమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా, లంకంతా కాల్చేశాను, రావణాసురుడికి చెప్పవలసిన మాట చెప్పేశాను, నువ్వేమీ బెంగపెట్టుకోకు, వాడు ఇప్పటికే భయంతో సగం చచ్చిపోయాడు, రాముడి కోసం వాణ్ణి వదిలేశాను, లేకపోతే వాడి పది తలకాయలు గిల్లేసేవాణ్ణి. అమ్మా, నేను బయలుదేరుతాను, తొందరలోనే నీకు పట్టాభిషేకం జరుగుతుంది, శోకమునకు గురికాకు అని సీతమ్మతో చెప్పి ఒక్క దూకు దూకి ఆకాశంలోకి ఎగిరి నల్లటి వనాలతో ఎర్రటి మచ్చలు కలిగిన ఏనుగుల మీద ఏనుగులతో ఉన్న అరిష్టం అనే పర్వతం మీద దిగి అక్కడి నుంచి బయలుదేరాడు. హనుమ ఆ పర్వతం మీద నుంచి ఎగిరేసరికి అది భూమిలోకి నొక్కుకుపోయింది. సశేషం. వ్యాఖ్యాత.